మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సత్యకుమార్ యాదవ్ ఆంధ్ర రాష్ట్ర సచివాలయంలోని ఐదవ బిల్డింగ్ నందుగల తన ఛాంబర్లో ఆదివారం వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యాశాఖ మంత్రిగా సత్యకుమార్ యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. బాధ్యత స్వీకరణ కార్యక్రమంలో Nellore పార్లమెంట్ tdp అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గూటూరు మురళీ కన్నబాబు పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.